ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము మీకోసం చేసే ప్రతి వీడియోను ముందుగానే చూడటానికి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియో 10 మందికి ఉపయోగపడుతుంది. ఇది ఫ్రీగా మీకు మీరే చేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల 10 మంది ఈ వీడియోను చూసి చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈ వీడియోలో మీకు స్త్రీ వశీకరణ గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఈ పువ్వును ముట్టుకొని ఏ స్త్రీని తాకినా వెంటనే ఆ స్త్రీ మీ వశం అవుతుంది. మీరు కోరిన స్త్రీని మీరు పొందాలంటే ఈ యొక్క వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో చెప్పే తంత్రము ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే కొన్ని మూలికలు, కొన్ని చెట్లు, కొన్ని వస్తువులు దొరకాలంటే దొరకలేనటువంటి పరిస్థితి. ఎవరికైనా అందుబాటులో ఉన్న వాటితో చేయాలి అంటే చాలా సులువుగా ఉంటుంది. కానీ దొరకకుండా దూరంగా ఉన్న వస్తువులతో తెచ్చి చేసుకోవాలి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కావున ఈ వీడియోలో నేను మీరు కోరుకున్న స్త్రీ మీ మాట వినాలి అన్నా, మీతో మంచిగా మాట్లాడాలి అన్నా, మీరు చెప్పినట్టు వింటూ మీ చేతుల్లో ఉండాలి అంటే ఈ యొక్క వశీకరణ తంత్ర ప్రయోగం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను చెప్పేటటువంటి చెట్టు ఏదైతే ఉందో అది మీకు ప్రతి చోట అందుబాటులో ఉంటుంది. రోడ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ, పొలాల దగ్గర కానీ, కంచెలుగా ఉన్న ప్రాంతంలో కానీ, లేదంటే ఎక్కువ ఆంజనేయ స్వామి గుళ్ళు కానీ, శివాలయాలు ఉన్న చోట కానీ, తీర్థయాత్రలు ఉన్న చోట కానీ, కొందరైతే ఇళ్ళ దగ్గర కూడా ఉంటాయి. ఈ చెట్టు మీకు నేను చూపిస్తాను వీడియోలో, చూడండి. వీడియోలో నేను పెట్టడం జరుగుతుంది. ఆ యొక్క చెట్టును చూసినారు అంటే, ఆ యొక్క పువ్వులను చూసినారంటే మీరు గుర్తిస్తారు. ఇవి ఎక్కువగా శివ పూజలో, ఆంజనేయ స్వామి పూజలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. నవగ్రహాల పూజలో కూడా ఎక్కువగా వాడుతుంటారు. ఈ యొక్క జిల్లేడు, తెల్ల జిల్లేడు పువ్వులు అంటే సూర్యుడికి ఎంతో ప్రీతి, సూర్యదేవునికి ఎంతో ప్రీతికరమైనటువంటి పువ్వులు. ఈ యొక్క చెట్టును మీరు చూసారంటే ఈజీగా గుర్తుపడతారు. ఈ యొక్క తెల్ల జిల్లేడుకున్నటువంటి వశీకరణ శక్తి చాలా ఉంటుంది. సాధారణంగా తెల్ల జిల్లేడు ఆకులు వశీకరణ శక్తి గలవే, అలాగే పువ్వులు కూడా వశీకరణ శక్తి గలవి. కానీ ఆ యొక్క తంత్ర ప్రయోగం ఆకులతో చేసేటటువంటి తంత్ర ప్రయోగం వేరు, పువ్వులతో చేసేటటువంటి తంత్ర ప్రయోగం వేరు. ఆకులతో చేసేటటువంటి తంత్ర ప్రయోగం నేను ముందు వీడియోలో మీకు చెప్పాను. ఇప్పుడు పువ్వులతో ఏ విధంగానైతే తంత్ర ప్రయోగం చేయాలో ఈ యొక్క వీడియోలో నేను తెలుపుతాను.
కొందరు ఈ చెట్టు ఎక్కడ దొరుకుతుంది ఎలా అని చాలామంది బాధపడుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కానీ ఇది ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. ఈ యొక్క చెట్టును మీరు వీడియోలో ఒకసారి చూసినట్లయితే గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ముందుగా నేను చెప్పేటటువంటి వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసినా, ఇది విన్నా మీకు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అర్థమవుతుంది. అప్పుడు ఎవరిని మళ్ళీ అడగాల్సిన అవసరం ఉండదు, నన్ను కూడా మీరు అడగవలసిన అవసరం ఉండదు. మంచి ఫలితాన్ని పొందుతారు. కావున ఇప్పుడు నేను మీకు వివరంగా చెప్తాను, అది జాగ్రత్తగా గమనించండి. ఇది తంత్ర విధానం నేను మీకు ఇప్పుడు చెప్తాను. మీకు ఎక్కడైతే దగ్గరలో ఈ తెల్ల జిల్లేడు చెట్టు కనిపిస్తుందో ఆ యొక్క తెల్ల జిల్లేడు చెట్టును ముందు రోజుగానే చూసుకోండి. చూసి పెట్టుకోవటం వల్ల మీకు నెక్స్ట్ డే పొద్దున్నే లేచి, అంటే మరుసటి రోజు ఉదయాన్నే లేచి మంచిగా స్నానం చేసుకొని శుభ్రమైనటువంటి పొడి వస్త్రాలను ధరించుకొని మంచిగా ప్రశాంతంగా వెళ్ళటానికి సూర్యోదయానికి ముందుగానే, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు సూర్యుడు ఉదయించే పరిస్థితి ఉండాలి. ఆ సమయంలో వెళ్ళడానికి వీలుగా ఉంటుంది మీరు ముందు రోజుగా చూసుకోవటం వల్ల. అయితే మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని శుభ్రంగా పొడి వస్త్రాలను ధరించి మీరు ఎక్కడికి వెళ్తున్నారో మరియు మీరు వెళ్ళే కార్యం గురించి ఎవరికీ చెప్పకుండా మౌనంగా వెళ్ళండి. మీరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత మీకు సూర్యుడు ఉదయిస్తున్న సమయం అయి ఉండాలి. ముందుగా ఏం చేయాలంటే, ఎవరైతే పురుషుడు స్త్రీని వశం చేసుకోవటానికి భార్య కావచ్చు, భర్త కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, వెళ్ళేటప్పుడు ఏం చేయాలి అంటే ముందుగా చెట్టు ముందు నిల్చొని సూర్యుడికి నమస్కరించండి. సూర్య భగవానునికి నమస్కరించండి. భక్తి శ్రద్ధలతో నమస్కరించాలి. తరువాత మీరు ఈ జిల్లేడు చెట్టుకు కూడా భక్తి శ్రద్ధలతో మీ కోరికను మనసున తలచి నమస్కరించుకోండి. ఇలా చేసిన తర్వాత మీరు ఈ జిల్లేడు పువ్వులు ఏవైతే ఉన్నాయో నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ జిల్లేడు పువ్వులను మీరు తుంచాలి. ముందుగా ఇవి తుంచేటప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అంటే ఈ జిల్లేడు పువ్వులను కోసేటప్పుడు ముందుగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పేటటువంటి ప్రక్రియను చేసిన తర్వాతే మీరు ఈ జిల్లేడు పువ్వులను తుంచాలి. అంటే ఇప్పుడు నేను చెప్పేటటువంటి కథను కంపల్సరీ వినండి. ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయాన్ని విన్న తర్వాతనే మీరు ఈ యొక్క జిల్లేడు పూలను తుంచితే ఎలాంటి దోషం ఉండదు, మీరు అనుకున్న కార్యము త్వరగా ఫలిస్తుంది. మంచి వశీకరణ శక్తి ఈ యొక్క పువ్వులకు ఉంటుంది. ఇప్పుడు ఇలా చేయకుండా నమస్కరించకుండా ఊరికే పువ్వులు తెచ్చుకున్నాము చేసేసినాము అంటే కనుక అది ఫలితం ఉండదు. ఉండకపోగా ఈ తుంచిన దోషం అనేది మీకు ఉంటుంది. జిల్లేడు పూలను ఎలా పడితే అలా తుంచకూడదు. ఇది చాలా పవర్ఫుల్ అయినటువంటి మొక్క.
ఈ జిల్లేడుకు చాలా పవర్ఫుల్ ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది. అందులో వశీకరణలో కూడా ఇది చాలా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్తాను, అది జాగ్రత్తగా వినండి. పూర్వము నవగ్రహాలు చేసిన తప్పుల వల్ల, త్రిమూర్తుల శాపం వల్ల భూలోకంలో కుష్ఠవ్యాధిగ్రస్తులుగా జన్మించి ఈ యొక్క జిల్లేడు వనంలో సంచరించారు. అంటే నవగ్రహాల పూజలో వాడతారు దీన్ని ఎక్కువగా. అయితే ఇలా ఈ పూర్వ నవగ్రహములు చేసిన తప్పుల వల్ల, త్రిమూర్తుల శాపం వల్ల భూలోకంలో కుష్ఠవ్యాధిగ్రస్తులుగా జన్మించి ఈ జిల్లేడు వనంలో సంచరించారు. అయితే ఎన్నో సంవత్సరాల తపస్సు ఫలంగా వారికి శాప విమోచనం అయ్యింది. తప్పు చేస్తే భగవంతుని దృష్టిలో ఎవరైనా ఒకటేనని అర్థం. కావున ఇంకా తప్పులు చేయమని జిల్లేడును సమర్పిస్తూ ఉంటారు. కాబట్టి ఈ జిల్లేడు చెట్టును దర్శించిన, చూచిన, ఆకులు తుంచిన, పువ్వులు కోసిన, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క చిన్న కథను మీరు గుర్తుపెట్టుకొని మనసులో తలుచుకొని నమస్కరించి సూర్య భగవానునికి మరియు జిల్లేడు చెట్టుకి నమస్కరించి మీ మనసులో మీ కోరికను తలంపుల్లో తలిచి తుంచినట్లయితే, కోసినట్లయితే ఈ పువ్వులను అని ఆకులను కానీ మీకు వీటిని తుంచిన దోషం పోతుంది. మీకు వీటిని తుంచిన దోషం లేదా కోసిన దోషం పోతుంది. మంచి శుభ ఫలితం ఉంటుంది. సూర్యునికి ఈ జిల్లేడు చెట్టుకు సంబంధం ఏంటి అంటే ఎందుకు నమస్కరించాలని కొందరు అనుకుంటారు. జిల్లేడు చెట్టును కదిలిస్తే, జిల్లేడు చెట్టును కదిలించినా, కోసినా, తుంచినా తప్పకుండా సూర్యుడికి నమస్కరించాలి. ఇప్పుడు నేను చెప్పిన కథను తలంపుల్లో తలుచుకోవాలి, మొక్కాలి. పూజలో ఇది సమిధలుగా కూడా వాడతారు. అలాగే సూర్యుడికి ప్రీతికరమైనటువంటి చెట్టు జిల్లేడు చెట్టు. కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేశాకే మీరు ఈ పువ్వులను కోసి తెచ్చుకోండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ సృష్టిలో ఏ జీవికి లేనంతగా అపారమైన మేధస్సును అందుకు సహకరించేటటువంటి ఒక అవయ నిర్మాణాలన్నింటినీ, అందుకు సహకరించేటటువంటి అవయ నిర్మాణాలన్నింటినీ ఒక మనిషికి మాత్రమే ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి నాకు ఇది చేయరాదు, నేను ఇది చేసుకోలేను, నేను చేస్తే అవుతుందా అని అనుకోకుండా, దీనికి ఇప్పుడు మంత్రం కూడా లేదు. ఇది మంత్రం లేకుండా ప్రయోగించేటటువంటి తంత్రం. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకుంటేనే మీకు విజయం వస్తుంది. ఏది సాధించాలన్నా మెదడుకు పదును పెట్టి ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటేనే సత్ఫలితాలు వస్తాయి. అలా సాధించుకోవాలని మీకు ఆశ మాత్రమే ఉంటే చాలదు, దీక్ష, పట్టుదల, కృషి అవసరం. అవి ఏవి లేకుంటే మనిషి ఏమీ సాధించలేడు అని గమనించండి అని మీరు గుర్తుంచుకోండి.
ఆదాయం, ఆస్తి, మీరు ప్రేమించిన వ్యక్తి లేదా మీరు కోరుకున్న వ్యక్తి, అధికారి ఎవరైనా సరే, భార్యాభర్తలు మరియు మీ యొక్క వ్యవహార విజయం ఏదైనా కావచ్చు. ముఖ్యంగా మీరు మనసుపడ్డ అమ్మాయి లేదా అబ్బాయి కావచ్చు. దేనికైనా మీరు అనుకున్నట్టుగానే దక్కాలి అంటే కృషి ఉండాల్సిందే. దీక్ష, పట్టుదల, కృషి వీటిలో ఏ దీనిలో ఉంచినా మీకు ఫలితం అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, ఈ యొక్క పువ్వులను ఈ విధంగా మనసును తలిచి తుంచుకొని వచ్చి మీరు ఏ స్త్రీకైతే వశం కావాలని కోరుకుంటున్నారో, మీ మాట వినాలని కోరుకుంటున్నారో ఆ యొక్క స్త్రీని ఈ పువ్వులు ముట్టుకున్న తర్వాత ఆ స్త్రీని ముట్టుకునే ముందు ఆ యొక్క పువ్వులను ఒకసారి 3 సార్లు వాసన చూడండి. ఈ 3 సార్లు వాసన చూసినటువంటి పువ్వులను ఆ పువ్వుల మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఆ యొక్క స్త్రీ గురించి ఏమనుకుంటున్నారో ఆ కోరికను తలచి ఆ పువ్వులను మీరు ఒక దగ్గర పక్కన పెట్టేసుకొని మీరు ఏ స్త్రీనైతే పొందాలి అనుకుంటున్నారో, ఏ స్త్రీ మీ మాట వినాలనుకుంటున్నారో, మీ భార్య లేదా ప్రేమికురాలు కావచ్చు, ఆ స్త్రీని కనుక మీరు ముట్టుకున్నట్లయితే ఆ స్త్రీ వెంటనే మీ వశమవుతుంది. ఇది చేసి చూడండి. కొందరు అంటారు స్త్రీలను ఇబ్బంది పెట్టడానికా ఇలాంటి ప్రయోగాలు అది ఇది అనుకుంటారు. కానీ ఇది మంచి కోసమే పెడుతున్నాము. భార్యల వల్ల బాధపడే భర్తలు మరియు ప్రేమికుణ్ణి మోసం చేసి వెళ్ళిన ప్రియురాలు కావచ్చు, అలాంటి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నా ఒక దగ్గర వివాహమైన తర్వాత వాళ్ళను వదిలిపెట్టి రావటానికి ఇబ్బంది కావడం కానీ, ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటూ ఒకరు భార్య భర్త చెప్పిన మాట వినకుండా దూరం పెట్టినప్పుడు కానీ ఇలాంటి తంత్రం చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఈ యొక్క తంత్రాన్ని ఉపయోగించి మీరు కోరిన స్త్రీని మీకు నచ్చినట్టుగా పొందవచ్చు. అయితే మీరు ఇంకొకటి కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, కొందరు అనుకుంటారు ఇది ఏ రోజున మొదలు పెట్టాలి అని చాలామందికి డౌట్గా ఉంటుంది. దీనిని మీరు ఆదివారం నాడు మాత్రమే మొదలు పెట్టండి. ఆదివారం నాడు సూర్యుడికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు. దీనిని మీరు ఆదివారం నాడు మాత్రమే మొదలు పెట్టండి. మంచి శుభ ఫలితం అనేది ఉంటుంది. ఆదివారం ఉదయాన్నే సూర్యుడు ఉదయించే సమయంలో మీరు వెళ్ళి కనుక ఇది చేసినట్లయితే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఈరోజు చేసిన ఏ పనైనా కూడా, వశీకరణకు సంబంధించిన ఏ పనైనా కూడా, అంటే ఈ ఆకులు తుంచి వేసిన, పువ్వులతో సంబంధించింది చేసిన మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. వశీకరణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది ఈరోజు ఈ యొక్క చెట్టుకి. కాబట్టి ఈ యొక్క విధానాన్ని ఆచరించి ఈ సింపుల్ రెమెడీని ఎవరైతే ఉపయోగించి చేసుకుంటారో వారికి చక్కని ఫలితం అనేది ఉంటుంది.